Hi, hello, welcome to Eagle Media Works. Janasena aavirbhava sabha rajahmundryలో జరిగింది. పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షులు అక్కడికి వచ్చి జనసేన తాలూకు ఒక మేనిఫెస్టోని అందరికీ కూడా చదివి వినిపించడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో చాలా ఇంపార్టెంట్ అంశాలు ఆయన చెప్పడం జరిగింది. కంప్లీట్ మేనిఫెస్టో ఒక బుక్ రూపేణా అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా చేస్తారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది అనమాట. ఆయన చెప్పిన ఈ కొన్ని పాయింట్స్ కూడా చాలా సుదీర్ఘంగా ఉన్నాయి, చాలా ఎక్కువ పాయింట్స్ కూడా చెప్పడం జరిగింది, చాలా మంచి పాయింట్స్ చెప్పడం జరిగింది, కొన్ని ఐడియలిస్టిక్ పాయింట్స్ చెప్పడం జరిగింది. రియలైజ్ కావడానికి ఇలాంటి టార్గెట్స్ పెట్టుకున్నామని చెప్పేసి కూడా జనాలందరికీ కూడా ఆయన చెప్పడం జరిగింది అనమాట. చాలా పాయింట్స్ ఉన్నాయి, మీరు చూస్తూ ఉంటారు. అండ్ అలాగే జనసేన లీడర్స్తో కానివ్వండి, అక్కడ క్యాడర్తో కానివ్వండి మేము మాట్లాడడం జరిగింది. ఆ వీడియోస్ కూడా Eagle Media Works ఉన్నాయి. ఈ వీడియోలో ఏంటంటే ముఖ్యంగా ఈ మేనిఫెస్టోలో గేమ్ చేంజర్స్గా అనిపించే కొన్ని కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయి. ఆ గేమ్ చేంజర్గా అనే పాయింట్స్ ఏంటనేది ఒకసారి మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ పాయింట్స్ అనేవి ఇప్పటిదాకా ఎవరు కూడా మాట్లాడలేదు. ఒకవేళ మాట్లాడినా కూడా అది అమలు చేయడంలో ప్రాబ్లం వచ్చింది. సో ఎలా చేస్తారు, ఏం చేస్తారనే సందిగ్ధత చాలామందికి ఉంది. కాకపోతే ఈ పాయింట్స్ని ఎవరు కూడా ఇక్కడ చూసుకుంటే కనుక తప్పు పట్టే విధంగా కూడా ఎక్కడా లేవు. సో ముందుగా పాయింట్స్ ఏంటో చూద్దాం. రైతులకి ఎనిమిది వేల రూపాయలు పర్ ఎకరం అని చెప్పేసి చెప్పడం జరిగింది, సంవత్సరానికి ఒక సహాయంగా అని చెప్పేసి. అలాగే బడ్జెట్లో కనుక ఉంటే కనుక బడ్జెట్లో కనుక స్కోప్ ఉంటే కనుక అది పదివేలకు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎనిమిది వేలు పదివేలు కొన్ని చోట్ల ఇస్తున్నారు కాబట్టి ఇది కొంచెం ఒక రకంగా రిలేటబుల్ హామీనే. ఇంకొకటి ఏంటి అంటే కనుక కౌలు రైతులకి, కౌలు రైతులు ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నారో, ఎవరైతే సీనియర్ సిటిజన్స్గా ఉన్నారో, ఎవరికైతే సన్న రైతులు ఎవరైతే మాట్లాడతామో, ఎవరికైతే కష్టంగా ఉందని మనం మాట్లాడతామో వాళ్ళకి నెలకి ఐదు వేల రూపాయలు చొప్పున పెన్షన్గా ఇస్తామని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అంటే కౌలు రైతుల గురించి ఇప్పటిదాకా ఎవరు పట్టించుకోలేదు, వీళ్ళని నేను పట్టించుకుంటా అని చెప్పేసి చెప్పిన స్టేట్మెంట్కి ఒక పెద్ద ఎత్తున అప్లాజ్ వచ్చింది అక్కడ. అఫ్కోర్స్ ఇది ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, ఏం చేస్తారు, ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు, ఎంతమంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, దాని తాలూకా లిస్ట్ ఏంటి, మరి వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆర్థిక స్టేటస్ స్టేటస్ ఏంటి, ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని చేయాల్సిన ఒక హామీ. కాకపోతే కౌలు రైతుల గురించి పట్టించుకున్న మొదటి నాయకుడిగా తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ అనే ఒక పేరు మాత్రం ఖచ్చితంగా వినిపించేలాగా ఈ సభలో ఆయన చెప్పడం జరిగిందనమాట. అలాగే కోల్డ్ స్టోరేజ్ గురించి కానివ్వండి, లేకపోతే ఇవన్నీ గురించి కానివ్వండి చెప్పడం జరిగింది. జిల్లా జిల్లాకి ఇలా పెట్టాలని చెప్పేసి, నియోజకవర్గానికి ఇలా పెట్టాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దాని గురించి కూడా మిగతా లీడర్స్ అందరూ మాట్లాడుకున్నారు. కానీ కౌలు రైతులు రైతులకు సంబంధించి కౌలు రైతులకు సంబంధించి ఉన్న ఈ పాయింట్ ఎవరు ముట్టుకోలేదు. సో ఇది ఒక గేమ్ చేంజర్గా మనం పరిగణించుకోవచ్చు. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎజెండా వచ్చేస్తే కనుక స్టూడెంట్స్. స్టూడెంట్స్ గురించి ఇంత ఎత్తున ఏ ఒక్క నాయకుడు కూడా ప్రస్తుతం ఇప్పటిదాకా మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ మాత్రం కంప్లీట్గా ఒక స్టూడెంట్ ఫోకస్డ్ మేనిఫెస్టోతో, ఒక యూత్ ఫోకస్డ్ మేనిఫెస్టోతో వెళ్ళడం జరిగిందనమాట. ఎడ్యుకేషన్ ఫ్రీ, కేజీ నుంచి పీజీ దాకా ఎడ్యుకేషన్ ఫ్రీ అని చెప్పడం జరిగింది. అలాగే ఎక్కడైతే కాలేజీలో చదువుకుంటున్నారో ఆ కాలేజ్ ఐడి కార్డ్ చూపిస్తే కనుక రవాణా అంటే ట్రాన్స్పోర్ట్, బస్ పాసెస్ కానివ్వండి అవి కానివ్వండి కూడా ఫ్రీగా ఇప్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా ఆ ఐడి కార్డ్ చూపిస్తే కనుక డొక్కా సీతమ్మ క్యాంటీన్స్ అనేది పెట్టి వాళ్ళందరికీ కూడా ఫ్రీగా, స్టూడెంట్స్ అందరికీ ఫ్రీగా కూడా భోజనం చేసే సదుపాయం కూడా కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఇలా చెప్తూ టీడీపీ వైసీపీ మీద కొన్ని సెటైర్లు కూడా వేయడం జరిగింది. ఏదో చంద్రన్న బీమా కాదు, లేకపోతే రాజనీతి కాదు, వాళ్ళ నిధుల్లోంచి వాళ్ళేమి వాళ్ళ సొంతంగా వాళ్ళేమి దానాలు చేయట్లేదు, డొక్కా సీతమ్మ ఆవిడ పెడుతున్నట్టుగా ఇక్కడ మనం చిత్రీకరించుకుందాం, చూపిద్దాం, ఆవిడే మా సీతమ్మ తల్లి పెట్టిందని చెప్పేసి అందరూ అనుకోవాలని చెప్పేసి ఇది ఒకటి చెప్పడం జరిగింది అనమాట. ఈ పాయింట్స్ అనేవి ఇప్పటిదాకా ఎవరు మాట్లాడలేదు. వీటితో పాటు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక డిగ్రీ కాలేజు, ఒక అగ్రికల్చరల్ కాలేజ్ కూడా పెట్టే ఒక యోచనలో ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు ఆ నియోజకవర్గం పెద్దవైతే కనుక కొన్ని మండలాలు కూడా టార్గెట్ చేసి ఆ మండలాల్లో ఇలాంటి కాలేజెస్ పెట్టే విధంగా కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ యోచిస్తున్నారు. అలాగే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ మీద కూడా గట్టి ఫోకస్ పెట్టి అక్కడ సరైన టీచర్స్ని తీసుకొచ్చి, సరైన స్టూడెంట్స్ని తీసుకొచ్చి కొన్ని మోడల్ స్కూల్స్ని ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఒక విధంగా స్టడీస్ ఫీజు తగ్గించడమే కాకుండా, ఫీజు తీసేయడమే కాకుండా ట్రాన్స్పోర్ట్ గురించి కూడా మాట్లాడుతూ, ఫుడ్ గురించి కూడా మాట్లాడుతూ, కాలేజెస్ లేవు కదా అని చెప్పేసి వేరే చోటికి వలస వెళ్ళిపోకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి పూచి ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఇక్కడ ఉద్యోగాలకు సంబంధించి కూడా కొన్ని మాటలు మాట్లాడింది.
Like and subscribe Eagle Media Works.